హలో అండి, ఎప్పుడు ఒకే విధంగా తిని బోరు కొట్టింటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏం పూరీనో తెలుసా? పల్లీలతో చేసిన పూరి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. మరి పల్లీ పూరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. అది ఏంటో తెలుసా? పల్లీలతో పల్లీలతో పూరి అయితే చేయబోతున్నాను. మరి పల్లీలతో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా పల్లీలతో పూరీలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. ఎప్పుడైనా అడిగినప్పుడు ఒక్కసారి కొత్తగా చేసి ఇవ్వండి. ఇప్పుడు ముందుగా అయితే మనం పల్లీలు అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను. ఫస్ట్ వేయించుకోవాలి పల్లీలను వచ్చేసి. పల్లీలను వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా పల్లీల్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి అండి. హైలో పెట్టుకుంటే టేస్ట్ అనేది చా బాగుండదు. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొత్తగా వెరైటీగా స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసి ఇవ్వచ్చు పూరీల్లాగా. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకున్న వాటిని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీని ఇలా పొట్టు అయితే తీసి పెట్టేసుకున్నది చూడండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. నేను కొంచెమే చేసుకుంటాను కాబట్టి పల్లీలు అయితే కొన్నే వేసుకున్నాను. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి అండి. ఇది గోధుమ పిండి అయితే తీసుకున్నాను, హెల్దీగా ఉంటుందని చెప్పేసి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేను ఒక కప్పుకి ఒక కప్పు గోధుమ పిండి అయితే వేస్తున్నాను. హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకొని ఉంటాను అనమాట. అందుకోసం అనేసి ఒక కప్పు, మీరు లేదు ఎక్కువైనా తీసుకొని వేసుకోవచ్చు, కొలత ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిసేలాగా కలిపేసుకుందాం ఒకసారి. మీరు తీసుకున్న గోధుమ పిండిని బట్టి మీరు పల్లీలు అనేది తీసేసుకోవాలి.
ఇలా మొత్తము పల్లీలు గోధుమ పిండి కలిసేలాగా చేత్తో ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం కారము. కారం వచ్చేసి మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువ తక్కువ అనేది మీరు చూసుకొని వేసుకోండి కారము. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ అన్ని నువ్వులు, అలాగే కొంచెం వాము. వాము వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నలిపి కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం నీళ్ళు అనేది వేసుకోవాలి చూసుకొని. ఇప్పుడు చూసుకుంటూ ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకుందాము. ఇలా మొత్తం పిండి కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఈ విధంగా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత పూరి చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఐదు నిమిషాల తర్వాత చూడండి పిండి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి బాగా చేత్తో కలిపేసుకుందాము. ఇప్పుడు మనం పూరీ సైజ్ అంతా పిండిని అయితే తీసేసుకొని ఇంకా రౌండ్గా చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఎన్ని అయితే కూడా అన్నీ అలాగే చేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం పొడి పిండి అయితే వేసుకొని, మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా పొడి పిండి అనేది వేసేసుకొని ఇంకా పూరిలాగా రుద్దుకోవడమే చూడండి.
మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పతలాగా ఉండకూడదు చూడండి. మన పూరికి వచ్చేసి ఇలా ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మనం కొంచెం రౌండ్గా ఉండడం కోసం కట్ చేసుకుందాము. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకుందాం. మళ్ళీ ఈ ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా రౌండ్గా వస్తుందన్నమాట. మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పతలాగా ఉండకూడదు. ఇలా ఈ విధంగా అన్నీ ఒకేసారి రుద్దుకొని చేసుకోవచ్చు మనము. ఇంకా సేమ్ పొడి పిండి వేసేసుకొని మనం క్రిస్పీగా కావాలి అనుకుంటే పతలా చేసుకోవచ్చు, క్రిస్పీగా ఉంటాయన్నమాట. పతలా చేసుకొని ఇక్కడ వచ్చేసి పతలాగా అయితే రుద్దుతానండి, మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా పల్చగా రుద్దుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత పూరీలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఇప్పుడు మనం పూరి చేసుకున్న పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని ఇంకా పూరి అయితే రెడీ అయిపోయింది చూడండి. పల్లీలతో పూరి చూడసారా ఎంత చక్కగా పొంగిందో. ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా అన్ని పూరీలు కూడా ఈ విధంగా చేసేసుకొని కాల్చుకోవాలండి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీలతో పూరీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంక ఇది వచ్చేసి చాలా పతలాగా తిక్కున్నాం కదా, క్రిస్పీగా వస్తుందన్నమాట. ఈ పూరి వచ్చేసి పొంగదండి, మనం పతలా తిక్కుంటాం కాబట్టి క్రిస్పీగా అవుతుందన్నమాట. ఈ విధంగా ఇంకా రెండు విధాలుగా చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు. ఎంతో టేస్టీగా ఉండే పూరీలు అయితే రెడీ అయిపోయాయి. పల్లీలతో పూరి చూసారు కదా ఎంత బాగా పొంగాయో, చాలా అంటే చాలా బాగా పొంగాయి. ఇక్కడ వచ్చేసి క్రిస్పీగా ఉన్నాయి చూడండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్లా అయినా చేసుకోవచ్చు. ఇంకా పూరి చూడండి ఎంత బాగా పొంగిందో, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా నేను వచ్చేసి చికెన్ షేర్వాలోకి అయితే చూస్తున్నా అండి. టేస్ట్ అయితే చూసారా చాలా అంటే చాలా మెత్తగా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇంకా మీకు నచ్చిన కుర్మా కానీ ఏదైనా కానీ పర్లేదు.
ఇది వచ్చేసి క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. రెండు విధాలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మీకు నచ్చినట్టు చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పల్లీలతో పూరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.